భారత్ మాతా కీ జై. నరేంద్ర మోదీ గారి నాయకత్వం వర్ధిల్లాలి. నరేంద్ర మోదీ గారి నాయకత్వం వర్ధిల్లాలి. ఈరోజు భారతదేశంలో పేద ప్రజల అవసరాలను దృష్టిలో ఉంచుకొని నిత్యావసర సరుకులు పెరిగిన సందర్భంలో భారత ప్రభుత్వము ప్రధానమంత్రి గారి యొక్క ఆధ్వర్యంలో పేదలకు నిత్యావసర సరుకులు అందించాలనేటువంటి సంకల్పంతో భారత్ ఆటా, భారత్ దాల్, భారత్ రైస్ అనేటువంటి నిత్యావసర సరుకులను అందించడానికి ఈరోజు గోధుమ పిండిని, అదేవిధంగా బియ్యాన్ని, అదేవిధంగా శనగబ్యాళ్లను అందించే ప్రయత్నాన్ని భారత ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారు ఈరోజు చేస్తున్నారు. అందులో భాగంగా ఆదోని పట్టణంలో మార్కెట్ యార్డ్లో ఈరోజు ఈ యొక్క కేంద్రాన్ని కూడా ప్రారంభించడం జరిగింది. ఆదోని పట్టణంలో ఉన్నటువంటి మధ్యతరగతి పేద కుటుంబాలందరూ కూడా ఈ యొక్క అవకాశాన్ని సద్వినియోగం చేసుకుంటారని భావిస్తూ, ఆదోని పట్టణానికి మొదటి విడతగా 5 క్వింటాళ్ల శనగబ్యాళ్లు, 5 టన్నుల శనగబ్యాళ్లు, 10 టన్నుల గోధుమ పిండి రావడం జరిగింది. అదంతా కూడా ఇక్కడ ఉన్నటువంటి మధ్యతరగతి పేద కుటుంబాలకు సంబంధించినటువంటి ప్రజలు తీసుకోపోవడానికి వస్తున్నారు. ఇది ఒక ఎంతో శుభ సూచకము. ఈ కష్టకాలంలో నిత్యావసర ధరలు పెరిగినటువంటి సందర్భాల్లో వాటిని నిలకడ చేయాలి, వాటికి యొక్క నిలకడ చేయాలనే సందర్భం ఒక ఆదేశాలతో కేంద్ర ప్రభుత్వం ఈ యొక్క కార్యక్రమానికి శ్రీకారం చుట్టింది. ఈ యొక్క అవకాశాన్ని ఆదోని పట్టణ వాసులు, ఆదోని గ్రామీణ ప్రాంతంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా సద్వినియోగం చేసుకుంటారని కోరుకుంటూ, అదేవిధంగా ఇది కేడిఎంఎస్ ఆధ్వర్యంలో ఇక్కడ డిస్ట్రిబ్యూట్ చేయడం జరుగుతుంది. ఇదే అన్ని పట్టణంలోని, ఇది రోజు ఒక వార్డులో పట్టణంలో మొదటి దఫలో చేయడం జరుగుతుంది. అవసరాన్ని బట్టి ఇంకా ఎక్కువ సరుకులు తెప్పించుకొని సప్లై చేయడానికి కూడా వారు కేంద్ర ప్రభుత్వంతో సంప్రదింపులు చేస్తున్నారు. రాబో రోజుల్లో పట్టణంలోని ప్రతి కుటుంబానికి కూడా నిత్యావసర సరుకులు అందించేందుకు కేంద్ర ప్రభుత్వము దృష్టి సారిస్తుందని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. భారత్ మాతా కీ జై.
ఈరోజు మన దేశ ప్రధాని నరేంద్ర మోదీ గారు దేశవ్యాప్తంగా కూడా ఏదైతే 2019లో కరోనా మహమ్మారి మన దేశంలో వచ్చిందో ఆ రోజు నుండి కూడా మధ్య తరగతులు, పేద ప్రజలు ఎవరు కూడా ఆకలితో ఉండకూడదు, ప్రతి ఒక్కరు కూడా ప్రతి ఇంట్లో కూడా మూడు పూట్ల భోజనం చేయాలని చెప్పి ఒక సంకల్పంతో ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా, ఎందుకంటే ఈ రోజు ఏవైతే ధరలు భారీగా పెరిగిపోతున్నాయి, ప్రజలు ఇబ్బందులు పడుతున్నారని చెప్పే దృష్టితో ఈరోజు కేంద్ర ప్రభుత్వం ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారు పేద ప్రజల కోసం ఏదైతే భారత్ దాల్, భారత్ ఆటా, భారత్ రైస్ అనే పేరు మీద ఈరోజు దేశవ్యాప్తంగా కూడా ప్రతి చోట ప్రతి ఇంటికి వెళ్ళాలని చెప్పి కూడా సంకల్పంతో ఈరోజు మన కర్నూలు జిల్లా ఆదోనిలోని ఈ యొక్క మార్కెట్ యార్డ్లో ఈ యొక్క దాలు మరియు ఆటా పంపిణీ కార్యక్రమం జరుగుతున్నది. అంటే మనము ఏదైతే ఈ శనగబ్యాళ్ళు ఇక్కడ 60 రూపాయలకే ఇస్తున్నారు, కేంద్ర ప్రభుత్వం, నరేంద్ర మోదీ గారి ప్రభుత్వం 60 రూపాయలకే ఇస్తున్నారు. అదే మనం మార్కెట్లో కొనకపోతే 95 రూపాయల వరకు పలుకుతుంది. దాంతోపాటు పిండి 27 రూపాయల 50 పైసలు, అంటే కేజీ పిండి మనం బయట కొనుక్కుంటే 45 రూపాయల వరకు పలుకుతుంది. అలాంటిది మన దృష్టిలో పెట్టుకొని మన పేద ప్రజలందరికీ కూడా ప్రతి ఇంటికి ఒక ఆటా, ఈ దాలు, త్వరలో రైస్ కూడా రాబోతున్నది. ప్రతి ఒక్కరు కూడా తీసుకోవాల్సిందిగా ఈ ఆదోని పట్టణ ప్రజలందరూ కూడా మేము తెలియజేస్తున్నాం. ఇది ఈరోజు మార్కెట్ యార్డ్లతో పాటు రాబోయే రోజుల్లో మన ఏరియాలోనే మన వార్డులో మొబైల్ ఆటో ద్వారా మన ఇంటి దగ్గరికే రాబోతున్నది. అందరూ కూడా ఈ దానికి స్వాగతిస్తూ ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారికి ఆదోని పట్టణ ప్రజల తరఫున ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుతున్నా. నరేంద్ర మోదీ గారి నాయకత్వం! నరేంద్ర మోదీ గారి నాయకత్వం! భారత్ మాతా కీ!